రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంధ విద్యార్థులకు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పాఠ్యపుస్తకాలను ముద్రించి అందజేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మస్తాన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ongole నగరంలోని కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. అంధ విద్యార్థులకు ప్రభుత్వం వెంటనే పాఠ్యపుస్తకాలు అందజేయాలని, గత వైసీపీ ప్రభుత్వంలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డ విభిన్న ప్రతిభావంతుల శాఖ ఎండీ కుమార్ రాజాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విభిన్న ప్రతిభావంతుల శాఖలో జరిగిన అవినీతి అక్రమాలపై వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ సభ్యులు మరియు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అడికి వెళ్తున్నాను.
జరిపించాలి కుమార్ రాజా పైన విచారణ వెంటనే వెంటనే అరికట్టాలి. ఎండి కుమార్ రాజా చేస్తున్న ఆగడాలను అరికట్టాలి. కుమార్ రాజా చేస్తున్న ఆగడాలను అరికట్టాలి. కుమార్ రాజా చేస్తున్న ఆగడాలను.
డౌన్ డౌన్ వివిధ ప్రతిభావంతుల శాఖ ఎండి కుమార్ రాజా. సమగ్ర విచారణ జరిపించాలి ఎండి కుమార్ రాజాపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎండి కుమార్ రాజాపై వెంటనే అందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా అందరి విద్యార్థులకు పాఠ్య పుస్తకాలను వెంటనే అందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి విద్యార్థులకు పాఠ్య పుస్తకాలను వెంటనే.
సిగ్గు సిగ్గు అంధ విద్యార్థులకు పాఠ్యాంశ పుస్తకాలు అందించకపోవడం, సిగ్గు సిగ్గు అంధ విద్యార్థులకు పాఠ్యాంశ పుస్తకాలు అందించకపోవడం. ఆదుకోవాలి, ఆదుకోవాలి అంధ విద్యార్థులను, ఆదుకోవాలి, ఆదుకోవాలి అంధ విద్యార్థులు.
ఎండి కుమార్ రాజాపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎండి కుమార్ రాజాపై వెంటనే. Down down computer operator Harika, down down computer operator Harika. We want, we want, we want, we want, we want.
పరిష్కరించాలి, పరిష్కరించాలి అంధ విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలి, పరిష్కరించాలి అంధ విద్యార్థులు.
Down down MD Kumar Raja, down down.
నా పేరు బందెల నాసజ్జి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. 2017 సంవత్సరంలో అంధ విద్యార్థులు చదువుకోవాలని చెప్పనే సంకల్పంతో ఆనాడు కేంద్ర మంత్రి, కేంద్ర ప్రభుత్వం ఒక్క మిషను 70 లక్షల రూపాయలు వెచ్చించి 2 మిషన్లు 1,40,00,000 రూపాయలు ఏదైతే బ్రెయిలీ పుస్తకాలు ముద్రించే మిషన్ని నార్వే దేశం తెప్పించి గుంటూరు నగరంలో బృందావన్ గార్డెన్స్ 4వ లైన్ ఉన్నటువంటి ఏడీ కార్యాలయంలో పొందుపరిచారు. ఆ రోజు ఆ మిషన్ పెట్టడానికి కార్యాలయం లేకపోతే ఆనాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 30 లక్షల రూపాయలు వెచ్చించి ఆ కార్యాలయం కూడా నిర్మించారు. కానీ గత 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో 10,000 మంది అంధ విద్యార్థులు ఉంటే కేవలం 1,500 నుంచి 2,000 మంది విద్యార్థులకే పాఠ్యపుస్తకాలు అందుతూ ఉన్నాయి. అనేక మంది విద్యార్థులు వెళ్ళి అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ హారికా గారిని కలిసి అయ్యా మా అమ్మ మాకు పుస్తకాలు అందించట్లేదని చెప్పి అడిగితే మీరు గుడ్డివారు, మీకెందుకు పుస్తకాలు చదువులని చెప్పని అవమానకరంగా మారడం జరిగింది. ఈరోజు ఏఐఎస్ఎఫ్ మేము అడుగుతా ఉన్నాం, గత 5 సంవత్సరాల కాలంలో వీళ్ళ సమస్యలు మీకు వినిపించట్లేదని చెప్పని అడుగుతా ఉన్నాం. 10 రోజుల క్రితమే ఈ జిల్లా మంత్రి, సొంత జిల్లా మంత్రి డోలా గారిని కూడా కలిసి, వివిధ ప్రతిభావంతుల శాఖ మంత్రి గారిని కలిసి ఏఐఎస్ఎఫ్గా అంధ విద్యార్థులతో కలిసి చెప్పడం జరిగింది. అయ్యా వీరి సమస్య అనేకమైనటువంటి ఉన్నాయి. ఎండి కుమార్ రాజా వీరికి రావాల్సిన డబ్బులు దోచేస్తా ఉన్నాడు. ఈరోజు కేవలం 2 బాత్రూమ్స్కి ఒక గోడ కట్టించడానికి 25 లక్షల రూపాయలు దోచుకున్నాడని చెప్పని చెప్తే కూడా కనీసం 10 రోజులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం, వీరికి రాష్ట్ర స్థాయిలో పూర్తిగా పాఠ్యపుస్తకాలు అందించాలి. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవుతున్నారు అంధ విద్యార్థులు, వారికి ఎటువంటి పుస్తకం ఇంతవరకు ముద్రించబల్లా. మీరు మాత్రం నోటిఫికేషన్లు ఇస్తా అన్నారు. మెగా డిఎస్సి 40 పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఏ విధంగా ప్రిపేర్ అవుతారు, ఎక్కడ పుస్తకాలు లిపి అంతాయని చెప్పని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో 10,000 మంది అంధ విద్యార్థులకి పాఠ్యపుస్తకం ముద్రించి ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా ఎండి కుమార్ రాజు చేసిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్గా.
నేను visually challenge youth association state president, Andhra Pradesh. అయితే ఈరోజు మేము ఇక్కడ సమావేశమయ్యి నిరసన వ్యక్తపరచడానికి గల కారణం, మా వికలాంగుల కార్పొరేషన్ ఎండీ గారు అయినటువంటి కుమార్ రాజా గారు మమ్మల్ని ఈ రోడ్డు పాలు చేసి రోడ్డు మీదకి తేవడం జరిగింది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా మా సమస్యలన్నీ పట్టించుకోకుండా మా పైనే కక్ష సాధింపు చర్యలు చేస్తూ మరి అక్కడ బ్రైలీ ప్రెస్లో ప్రతిష్టాత్మకంగా అంటే గత గవర్నమెంట్లో ఏదైతే మేము అంటే 2014 నుండి పోరాడితే 16లో బ్రైలీ ప్రెస్ ఏదైతే మేము సాధించుకున్నామో ఆ సాధించుకున్నటువంటి బ్రైలీ ప్రెస్ని గత 5 సంవత్సరాల నుండి కుమార్ రాజా గారు వచ్చిన దగ్గర నుంచి కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే మా బుక్స్ ఏవి ప్రచురించకుండా, మా బుక్స్ మాకు మా పిల్లలకు అందివ్వకుండా మరి వాళ్ళు చదువుకోవడానికి ఆటంకాలు కల్పిస్తూ వారి చదువుని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మరి మా పైన కేసులు బనాయిస్తూ అక్కడ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్, ఆమె వీళ్ళు పద్దాకలు నిరసనలు చేస్తున్నారని చెప్పేసి అక్కడ బ్రైలీ ప్రింటింగ్ మిషన్ని పుల్లలు పెట్టి చెడగొట్టినటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఆమె పైన మేము కంప్లైంట్ చేసినప్పటికీ చర్యలు తీసుకోకుండా ఈరోజు మరి మా పైనే తిరిగి ఆమె చేత మరి అదేవిధంగా కుమార్ రాజా గారు కలిసి వాళ్ళు మా పైన కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి పరిస్థితి. గత గవర్నమెంట్ వరకు అయితే ఈ పరిస్థితి జరిగింది. మరి ఈ పరిస్థితి ఇంకా మునుముందు కొనసాగితే మాత్రం మరి ఇప్పుడు ఉన్నటువంటి నూతనంగా ఏర్పడిన గవర్నమెంట్ పైన మేము పోరాటానికి సిద్ధమే. కానీ మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నది ఏంటంటే మాకు ఈ గవర్నమెంట్లో న్యాయం జరుగుతుంది అనే ఆత్మవిశ్వాసంతో మేము ఈ నిరసన చేపట్టాము. ఈ నిరసన ఇది ఈ ఒక్క రోజుతోనో ఈ ఒక్క జిల్లాతోనో పూర్తి అవ్వదు. ప్రతి ఒక్క జిల్లాలో అంతేకాకుండా చివరిగా స్టేట్ వైడ్గా కూడా మా ఏఐఎస్ఎఫ్ సహకారంతో మేము ముందుకు రావడం, మరి మా కోసం ఎవరు సపోర్ట్ చేయనప్పటికీ వారు మేమున్నా మీకు అండగా అంటూ ఏఐఎస్ఎఫ్ వారు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా సహకారం ఉంటే ఈ చేయూతను మాకు అందించినట్లయితే ఈ కుమార్ రాజా లాంటి వాళ్ళే కాదు, మాకు అన్యాయం చేసే ప్రతి ఒక్కరిపైన మేము పోరాటానికి సిద్ధమని చెప్పి నేను ఈ సందర్భంగా మీడియా.